హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మేము బగుళ్ళ దేవస్థానానికి వెళ్ళామండి. ఇది ఎక్కడుందంటే పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం మచ్చుపేట అనే గ్రామంలో ఉంది. మచ్చుపేట గ్రామం నుంచి దాదాపు రెండున్నర కిలోమీటర్ల లోపల అడవిలో ఉందండి ఈ దేవస్థానం. ఇక్కడ పూర్వం ఒక పూర్వం ఒక ముని తపస్సు చేస్తూ ఉండేవాడంట. తపస్సు చేస్తుంటే అతనికి ఒక శిష్యుడు ఉండేవాడంట. ఒకరోజు ఆయన కాశీ యాత్రకు వెళ్తూ శిష్యునికి చెప్పాడంట, నేను కాశీ వెళ్తున్నాను, నేనక్కడ కాశీ గంగలో ఒక చొప్పదండు వేస్తాను, నువ్విక్కడ ఈ బండ మీద నా కోసం చెలిమ తవ్వు, చెలిమ తవ్వుతే అక్కడ నేను వేసిన చొప్పదండు ఇక్కడ ఈ చెలిమకు వస్తుంది, నువ్వు ఆ ఆ చెలిమలో ఆ చొప్పదండు వచ్చే వరకు తవ్వు అని ఆజ్ఞాపించి వెళ్ళారంట. అప్పుడు ఆ శిష్యుడు గురువుగారి ఆజ్ఞ మేరకు ఆ చెలిమ బండ అంటే గుట్టకే చెలిమలాగా తవ్వుతూ ఉన్నాడంట. తవ్వుతూ అట్లా కొన్ని సంవత్సరాలు తవ్వుతూ ఉండగా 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 నీళ్లు పడ్డాయంట. ఆ నీళ్ళలో అక్కడ కాశీ గంగలో వేసిన చొప్పదండ అనేది ఇక్కడికి ఈ చెలిమలోకి వచ్చిందంట. సో ఇక్కడ ప్రజల నమ్మకం ఏంటంటే కాశీ గంగ నీరే ఇక్కడ ఈ చెలిమలోకి వస్తుందని దాదాపు ఈ చుట్టుపక్కల ప్రజలందరి నమ్మకం. ఈ జలం చాలా పవిత్రమైందని అందరూ ఎక్కువగా ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తారు. ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తే వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మి ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తాడు. ఇక్కడ బగుళ్ళ స్వామి, అదే శిష్యుడు బగుళ్ళ స్వామి ఇక్కడ గుళ్ళు కట్టించాడు దేవుళ్ళకి. చూడండి, మనం చేరుకున్నాము. ఇవే బగుళ్ళ గుళ్ళు. దాదాపు మొత్తం అడవిలోనే ఉన్నాయండి. మనమైతే చేరుకున్నాం. ఇక్కడ చూడండి అన్ని గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఎవ్వరూ లేరు, ఊరికి చాలా దూరంలో ఉంది. ఇగో ఆ స్వామి వారు తవ్విన చెలిమ ఇదేనంట అండి. అయితే పిల్లలు చెలిమ అందులో డబ్బులు వేస్తే డబ్బుల కోసం దునుకుతున్నారంట అని దీనికి ఇట్లా మూసేశారంట. ఇగో ఇది ఆ మునీశ్వరుడు తవ్విన చెలిమ ఇది. ఇందులోనే కాశీ నుంచి వచ్చిన సొప్పకట్టె దొరికిందంట ఆయనకి. ఇక్కడ నీళ్లు కాశీ నుంచి వస్తాయని నమ్మకం అండి ఇక్కడ ప్రజల నమ్మకం. సో ఇట్లా వేసిర్రు పిల్లలు ఇందులో బావిలో దునుకుతున్నారని వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి పైప్ లైన్ వేసి అటు పక్కకి మోటార్ ద్వారా నీళ్ళు అటు పంప్ చేసి అక్కడ ఒక ట్యాంకర్ కట్టారండి. ట్యాంకర్ కట్టి పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇదిగో ఇక్కడ ట్యాంకర్ కట్టారు. ట్యాంకర్ కట్టి ఆ చెలిమలో నీళ్ళే ఇక్కడ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పోస్తూనే ఉంటాయి నీళ్ళు. ఆ నీళ్ళు అస్సలు ఏ ఎండాకాలంలో కూడా, ఇప్పుడు ఎండాకాలంలో కూడా అస్సలు ఏం తగ్గలేదు. ఫ్రెష్గా తెల్లగా నీళ్ళు చాలా తాజాగా ఉన్నాయి. చూడండి ఇక్కడ పోస్తున్నాయి. ఇక్కడ శివయ్య ఉన్నారు. గంగమ్మ ఎక్కడ ఉంటే శివయ్య అక్కడే ఉంటాడు కదా. సో ఇక్కడ పంపు ద్వారా పోస్తున్నాయి చూడండి వాటర్.
ఇక్కడ బగుళ్ళ కోనేరు అని ఉన్నది. సో నేను కూడా ఇదివరకు ఎప్పుడు రాలేదండి, ఇది ఇదే ఫస్ట్ టైం నేను కూడా రావడం. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం అయితే. చూడండి, ఇక్కడ పైపుల ద్వారా నీళ్ళు వస్తున్నాయి. ఇవి సాక్షాత్తు కాశీ వాటర్ అని ఇక్కడ ప్రజల ప్రగాఢ నమ్మకం అండి. అందుకే చాలామంది ఇటు సైడ్ వాళ్ళు గోదావరి నదిలో వెళ్ళి స్నానం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం చాలామంది ఈ బగుళ్ళ గుళ్ళలకు వచ్చే స్నానాలు చేస్తున్నారు. చూడండి, ఇక్కడ మా ఆయన చేస్తున్నాడు. ఇక్కడ స్నానం చేస్తే గంగ స్నానం, కాశీ గంగలో స్నానం చేసినంత పుణ్యం అని ఇటు సైడ్ ప్రజలందరి నమ్మకం. చూడండి, అప్పుడు ఆ కొండపైన రాళ్లతోటే కట్టారు. ఇందాక నేను చెప్పిన చెల్మ ఇక్కడ ఉంది చూడండి. మొత్తం రాళ్ళే, గుట్టే, గుట్ట మధ్యలో ఉంది చింత చెట్టు, అన్ని రాళ్ళ మధ్యలో ఉంది. అన్ని బండరాళ్ళతోటే కట్టారు. గుట్టనే చెక్కిర్రు చూడండి, ఇగో మెట్లు చెక్కిర్రు ఇక్కడ. మొత్తం గుట్టేనండి ఇదంతా, అడవి, అడవి మధ్యలో ఉంది గుట్ట పైన. ఈ గుట్టను చెక్కే గుళ్ళు కట్టారు చూడండి. మొత్తం బండే కనిపిస్తుంది మనకు. సో ఇక్కడ అన్ని గుళ్ళు, ఈ హనుమాన్ టెంపుల్ అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. సీతారాముల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి మనకు. అంటే ఇక్కడ కళ్యాణం కూడా చేస్తారు అనుకుంటా. చూడండి, ఇగో ఇక్కడ ఈ ప్లేస్లోనే ఆ ముని తపస్సు చేసేవారంట. మొత్తం అడవే చూడండి, మొత్తం అడవే ఇక్కడ చేసేవారంట ఆయన తపస్సు. ఇక్కడ నాగమ్మ కూడా ఉందండి, నాగమ్మ తల్లి పుట్ట ఉంది. పుట్ట దగ్గర చూడండి మొత్తం అడే, ఎటు చూసిన అడవే, అసలు జన సంచారం లేనే లేదు, మొత్తం అడవిలో ఉంది. ఇక చూడండి, ఇక్కడ మనం ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాము. ఇక్కడ ఏమేమి గుళ్ళు ఉన్నాయంటే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది చూడండి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి, ఇందులో వెంకటేశ్వర స్వామి ఉన్నారు చూడండి. ఇది వెంకటేశ్వర స్వామి ఉన్నారు ఇందులో లోపల. నందీశ్వరుడు ఉన్నారు ఇక్కడ. సో నందీశ్వరుడు ఉన్నాడంటే ఇక్కడ ఖచ్చితంగా శివయ్య కూడా ఉంటాడు కదా. చూడండి, ఇక జోడు లింగాలని నైన్టీన్ ఫార్టీ సిక్స్లో కట్టారంట అండి ఈ టెంపుల్ని, ఇప్పటిది కానే కాదు. చూడండి, ఇక జోడు లింగాలు మొత్తం బండపైనే చెక్కిరు లింగాలను. అంత బండ, ఇదంతా బండతోటే కట్టిరు చూడండి, బండ బండతోటే ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి, మేమైతే వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాము. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో కట్టారంట ఈ గుడిని. ఈ స్వామే కట్టారంట అండి, బగుళ్ళ స్వామి ఈయన పేరు. ఈయనే ఆ స్వామి, ఈ గుళ్ళను నిర్మించింది ఇతనేనంట. వినాయక స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ చూడండి. లోపల విఘ్నేశ్వరుడు ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది. ఈ చెట్టు మారేడు చెట్టు అంటుంది. శివాలయం ఎక్కడున్నా మనకి మారేడు చెట్టు దర్శనం ఇస్తుంది. ఇక చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి జోడులింగాలు. సో ఇక్కడనైతే మేము పూజ చేసుకుంటున్నాం. సో ఆ చెట్టుకున్న మారేడు దళాలతో శివయ్యకి పూజ చేసుకున్నాం మేము. చాలా బాగుందండి ఇక్కడ వాతావరణం మాత్రం ప్రశాంతంగా ఉంది. అక్కడ ఉన్నంతసేపు అసలు మనసు ప్రశాంతంగా ఉంది. చాలా బాగా అనిపించింది మాకు. మేమైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాం దేవుడికి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూడండి, మా ఆయన పూజ చేస్తున్నాడు. చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడికి. సో ఇక్కడ రాయిపై రాయి పెట్టి ఏదైనా ఇల్లులాగా కట్టి ఏదైనా కోరిక కోరుకుంటే మనకి నెరవేరుతుందంటండి. ఇక్కడ చాలామంది ఇలా చేస్తున్నారు చూడండి. అడవిలో దాదాపు ఎక్కడ చూసినా ఇండ్లు ఇట్లనే ఉంటా ఉంటాయి. నేను కూడా కట్టాను, ఒక ఇల్లు కట్టాను. దేవుడు చల్లగా చూసి నా కోరిక కూడా నెరవేర్చాలి. అంత శివయ్య దయ కదా. సో పూజ అంతా అయిపోయింది. కాసేపు ప్రశాంతంగా గుడి బయట కూర్చున్నాం మేమైతే. మనసుకు మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.